హైదరాబాద్ గచ్చిబౌలి కాల్పుల కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. కానిస్టేబుల్ కాల్చిన మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ బత్తుల ప్రభాకర్ను విచారిస్తున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న జరిగిన కాల్పులకు సంబంధించి పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. దీంట్లో మోస్ట్ వాంటెడ్గా ఉన్న బత్తుల ప్రభాకర్కి సంబంధించి కూడా నిందితుని నిన్న పోలీసులు అదుపులో తీసుకొని ఆ సంగతి తెలిసింది. అయితే నిన్నటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అతన్ని ఆ విచారణ కొనసాగిస్తున్నారు. మొత్తం తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా దాదాపు ఎనభై కేసులు అతనిపై నమోదైనట్లు కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించిన సంగతి తెలిసింది. అయితే దాని ఆధారంగా ఇతను ఎక్కువగా ఇండ్లలో చొరబడి తర్వాత చోరీలకు పాల్పడినట్లు కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. నిన్న కాల్పులు జరిగిన సమయంలో కూడా అటు పోలీస్ కానిస్టేబుల్ వెంకట్ వెంకటరెడ్డికి సంబంధించి కూడా కాల్పులు జరపడంతో కూడా అతని కాలులోకి బుల్లెట్ దూసుకుపోవడంతో కూడా వెంటనే స్థానికంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి ప్రస్తుతం అయితే ఆయన చికిత్స అందిస్తున్నారు. కానీ ఈ బత్తుల ప్రభాకర్కి సంబంధించి కూడా తాజాగా నార్సింగ్తో పాటు తర్వాత మొయినాబాద్కి సంబంధించి కూడా కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీలో టార్గెట్ చేసుకుంటూ కూడా చోరీలకు పాల్పడినట్లు కూడా పోలీసులు గుర్తించడం, తర్వాత అతనికి సంబంధించిన ఆనవాళ్లు కొంతవరకు గుర్తించినప్పటికీ ఇది కరుడగట్టిన మోస్ట్ వాంటెడ్గా ఉన్న ప్రభాకర్ అయిన ఉండొచ్చు అని చెప్పి కూడా పోలీసులు అనుమానం వ్యక్తం వ్యక్తం చేయడం జరిగింది. దాని ఆధారంగా కూడా పోలీసుల దర్యాప్తు కొనసాగిస్తుంది. అతని కోసం గాలిస్తున్న క్రమంలోనే అతను నిత్యం ప్రతి ప్రతిసారి కూడా అతను పబ్బులకు సంబంధించి కూడా వెళ్ళి జలసాలకు అలవాటు పడిన వ్యక్తి కాబట్టి అతను ఖచ్చితంగా పబ్బులకు వెళ్ళి ఎంజాయ్మెంట్ చేస్తారని చెప్పి కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. దాని మేరకు పోలీసులు పబ్బులకు సంబంధించి కూడా పలు పబ్బులకు ఇతని ఫోటోలు కానీ తర్వాత ఇతనికి సంబంధించిన కొన్ని ఆనవాళ్లు కూడా పోలీసులు పబ్బులకు సంబంధించిన యజమానులకు కూడా సూచించడంతో కూడా నిన్న సాయంత్రం అతను ఏడు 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 నుంచి ఏడున్నర ప్రాంతంలో కూడా పబ్బుకు వచ్చినట్లు పబ్బు యజమానులు గుర్తించడం, తర్వాత పబ్బు నిర్వాహకులకు సంబంధించి కూడా కొన్ని ఆనవాళ్లు కూడా తెలుసుకున్న తర్వాత అతన్ని పోలీసులు వచ్చేంత వరకు కూడా అతన్ని అయితే అక్కడే మాయ మాయమాటలు చెప్పి తర్వాత అతన్ని అయితే బంధించిన పరిస్థితి అయితే ఉంది. పోలీసులు రాగానే ఒకేసారి పోలీసుల మీదకి కాల్పులు జరగడంతో కూడా రెండు రౌండ్ల కాల్పులు అయితే జరగడంతో కూడా ఇటు కానిస్టేబుల్ పైన కూడా బుల్లెట్ కి కాలుకి బుల్లెట్ తాగడంతో కూడా అతనికైతే గాయాలు కావడంతో వెంటనే ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. కానీ ఇతను మోస్ట్ వాంటెడ్ గా అటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎనభై కేసులు ఉండగా ఇటు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండకు సంబంధించి కూడా పదహారు కేసులు ఉన్నట్లు పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి కూడా అతను ఇంజనీరింగ్ కాలేజీలని టార్గెట్ చేసుకుంటూ, ఎందుకంటే కాలేజ్ ఫీజులు కానీ తర్వాత హాస్టల్ ఫీజులు, పరీక్ష ఫీజులకు సంబంధించి కూడా ఈ డబ్బు అంతా కూడా కాలేజీలో ఉంటుందని చెప్పి ఒక ఉద్దేశంతోనే ఇంజనీరింగ్ కాలేజీలో కూడా చోరీలకు పాల్పడుతున్నట్లు కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం అతని మాదాపూర్ సిసిఎస్ పోలీసులతో పాటు తర్వాత ఎస్ఓటి పోలీసులు కూడా ప్రస్తుతం అయితే విచారిస్తున్నారు. కేవలం ఇతను రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి కూడా అతను ఇటు ఆంధ్రప్రదేశ్ సంబంధించి వైజాగ్లో ఓ కేసు విషయంలో కూడా అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. ఆ సమయంలో జైల్లో జైల్లో అధికారులకు సంబంధించి కూడా విచారణ సమయంలో కూడా అతన్ని సంఖ్యలు తీసిన తర్వాత అతను తప్ప ఇదే అనువు చేసుకొని తప్పించుకొని అప్పటి నుంచి కూడా ఇప్పటివరకు కూడా పోలీసులకు చిక్కకుండా మారువేషంలో కూడా తిరుగుతున్నట్లు కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా అతన్ని కరుడగట్టిన నేరస్తుడిగా పోలీసులు అయితే గుర్తించి అతనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇంకా వివరాలు రాబట్టాలని కూడా చూస్తున్నారు. నిన్న అతని వద్ద నుంచి రెండు తుపాకీలతో పాటు ఇరవై మూడు బుల్లెట్లు కూడా స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. అతను నార్సింగ్ పరిధిలోని ఒక గ్రేటెడ్ కాలనీకి సంబంధించిన ఒక విల్లాలో అతను నివాసం ఉంటున్నట్టు, తర్వాత అతనితో పాటు ఒక ఇద్దరు సాఫ్ట్వేర్ సంబంధించిన ఉద్యోగులు కూడా ఉంటున్నట్లయితే పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించినట్టు తెలుస్తుంది. కానీ మరి అతనికి ఈ చోరీలకు సంబంధించి వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా లేదనేది కూడా పోలీసుల దర్యాప్తు అయితే తేలాల్సింది. కేవలం ఇప్పుడు నిందితుని అయితే అదుపులో తీసుకొని ప్రస్తుతం అయితే విచారిస్తున్నారు. సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో కూడా మాదాపూర్ డీసీపీ ఆ ప్రెస్ మీట్ పెట్టి ఈ వీటికి సంబంధించి కూడా పూర్తి వివరాలు అయితే మీడియాకి అయితే వెల్లడించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. Vote studio.